శ్రీముఖలింగేశ్వర స్వామి దేవస్థానంలో మహాశివరాత్రి మరియు చక్రతీర్థ స్నానాలు బందోబస్తు ఏర్పాట్లు పరిశీలించిన విశాఖపట్నం రేంజ్ డీఐజీ శ్రీ విశాల్ గున్ని ఐపీఎస్. ఈ నెల 8 నుండి 11 వరకు జలుమూరు మండలం శ్రీముఖలింగం గ్రామంలో జరగబోతున్న మహాశివరాత్రి మరియు శ్రీముఖలింగేశ్వర స్వామి చక్రతీర్థ స్నానాలు సందర్భంగా బందోబస్తు ఏర్పాట్లను విశాఖపట్నం రేంజ్ డీఐజీ శ్రీ విశాల్ గున్ని ఐపీఎస్, జిల్లా ఎస్పీ శ్రీమతి జిఆర్ రాధిక ఐపీఎస్తో కలిసి పరిశీలించారు.
మహాశివరాత్రి సందర్భంగా గుడికి వచ్చే భక్తులకు క్యూ లైన్లు ఏర్పాట్లు, నదిలో స్వామివారి చక్ర తీర్థ స్నాన ఏర్పాట్లు, బారికేడ్ల ఏర్పాట్లు, అదేవిధంగా రూట్ మ్యాప్ను ఆయన పరిశీలించారు. పార్కింగ్ ప్రదేశాలు అనువుగా ఉండే ప్రదేశాన్ని పరిశీలించారు. చక్ర తీర్థ స్నానాలకు వచ్చే ప్రజలకు ఎలాంటి ఆటంకాలు లేకుండా ఉండే విధంగా ట్రాఫిక్ క్రమబద్ధీకరించాలని, ప్రయాణికులకు, వాహనదారులకు ఇబ్బందులు తలెత్తకుండా తీసుకోవాల్సిన చర్యల గురించి, బందోబస్తు విధులు నిర్వహించడానికి వచ్చే పోలీసు అధికారులు, సిబ్బందికి వసతి సౌకర్యాలు కల్పించడం గురించి అధికారులకు పలు సూచనలు తెలియజేశారు.
శివరాత్రి బందోబస్తు చూడడానికి, రివ్యూ చేయడానికి ఎస్పీ గారితో కలిసి రావడం జరిగింది. Overall, I'm happy with the Bandobast arrangements. Local సిఐలు, inspector అందరూ కూడా అటెండ్ అవ్వడం జరిగింది. మనకి ముఖ్యంగా శివరాత్రి నాటి ప్రజలకి ఇబ్బంది లేకుండా శివ టెంపుల్లో ఆ రోజు శివరాత్రిలో మంచి దర్శనాలు చేసుకొని ఎటువంటి ఇబ్బంది లేకుండా స్మూత్గా దర్శనాలు జరపాలని ఎస్ఐకు, సిఐకు, అదేవిధంగా ఎస్పీ గారికి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ బందోబస్తు అరేంజ్మెంట్స్ చాలా చక్కగా జిల్లా ఎస్పీ తర్వాత వారు ఫోర్స్ చేసుకున్నారు. రేంజ్ వైపు నుంచి మనకి కావాల్సిన జిల్లాకి కావాల్సిన ఫోర్స్ కూడా అలొకేట్ చేయడం జరుగుతుంది. ఆల్మోస్ట్ 600 మందితో కలిసి చక్రస్నానం కానీ శివరాత్రి కానీ ప్రతిష్టమైన ఒక బందోబస్తును ఎస్పీ గారు వారి టీం అరేంజ్ చేసుకోవడం జరిగింది.